Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. ఇదైతే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసి చూపించానండి. ఒక్కసారి ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, పాలకూర పప్పుని అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే దాన్ని అయితే కుక్కర్లోనైతే చేస్తున్నానండి. చూడండి, పాలకూర పప్పు కోసం అయితే ఒక గిద్ద వరకు అయితే కందిపప్పుని అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, 2 or 3 times వరకు అయితే నీట్గా కడిగానండి, వాష్ చేశాను. 2 గ్లాసుల వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇదిగోండి, 2 గ్లాసులు అయితే వాటర్ అయితే పోసానండి. దీంట్లో కొంచెం పసుపు. చూడండి, పప్పు చక్కగా ఉడకడానికి అయితే కొంచెం ఆయిల్ అండి. వాటర్ కూడా బయటికి రాకుండా ఉంటాయి. ఒక 15 మినిట్స్ అన్న పప్పు గింజలు నానబెట్టడం వల్ల అయితే పప్పు అయితే చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి. ఒక 15 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఒక మీడియం సైజ్ అయితే పాలకూర కట్టనైతే తీసుకున్నానండి. ఈ విధంగా ముదురుగా కాడలు ఉంటే మటుకు తీసేయండి, కొంచెం లేతగా ఉన్నట్లయితే ఇట్లనే ఉంచేయండి. చూడండి, ముందుగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేయకూడదు. ముందుగానే 2 or 3 times నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, పాలకూర పప్పులోకి అయితే ఒక పెద్ద ఉల్లిపాయనైతే అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ ఏమో పప్పులో వేయడానికి, హాఫ్ ఏమో తాలింపులోకి అండి. ఒక మీడియం సైజు టమోటో, 2 ఎల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. ఇవి నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, 15 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. పప్పు గింజలు కొంచెం నానుంటాయి. దీంట్లోకి హాఫ్ అయితేనండి ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక మీడియం సైజు టమోటోని ఈ విధంగా అయితే కట్ చేశానండి. 2 ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలండి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర. చూడండి, ఈ మొత్తం వేసిన తర్వాత ఇవి మునిగే వరకు అయితే వాటర్ ఉండేటట్టు అయితే చూసుకోండి ఈ విధంగా. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. ఎందుకంటే ఒక 15 మినిట్స్ వరకు మనం నానబెట్టుకున్నాం కదండి. ఒక 3 విజిల్స్కి అయితే చక్కగా ఉడుకుతుంది. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేశానండి. స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, తీసి చూపిస్తున్నాను.
చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికిందండి. వెనుపుకుందాము ఉప్పు వేసుకొని. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసామండి, చూసుకొని అయితే కారం వేసుకోవాలి. చూడండి, చింతపండు ఉన్నా వేసుకోండి. కొంచెం పప్పు ఉడికేటప్పుడే చింతపండు ఉంటే వేసుకోండి, లేకపోతే నాకు అక్కడ పేస్ట్ అయితే ఉందండి, ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను. చింతపండు అయితే ముందుగానే వేసుకోండి, ఒక చిన్న పీసు. చూడండి, పప్పు మంచిగా వెనుపుకుందాము. కొంచెం పలుకుగానే ఉంటే బాగుంటుందండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా ఉన్నా బాగుండదు. కొంచెం పలుకు పలుకుగా కనిపిస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక పావు స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నానండి. చూడండి, పోపు తాలింపు వేసుకోవడానికి అయితే ఒక కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేస్తున్నా, కళాయి హీట్ అవ్వాలి. చూడండి, 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, చూడండి పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర. చూడండి, ఒక ఎల్లిపాయని ఇట్లా దంచి అయితే వేసుకోండి. 3 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలండి, కొంచెం కరివేపాకు, లైట్గా కొంచెం ఒక చిటికెడు ఇంగువ అండి. పప్పులలో చాలా బాగుంటుంది ఇంగువ. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడైతే పప్పు వేసుకోవాలి. చూడండి, పప్పు అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు కొంచెం లైట్గా తిక్కుగా అవుతుంది. ముందే టైట్గా ఉంటే బాగుండదండి. నాకు కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం పప్పు, అందుకనే ఈ విధంగా అయితే చేశాను. చూడండి, ఈ విధంగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసిన తర్వాత అండి ఒక లైట్గా ఒక పొంగు వస్తే బాగుంటుంది. ఒక 2 are 3 minutes అయితే ఉడికించుకుందాం ఈ విధంగా. చూడండి, ఒకసారి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మన పాలకూర పప్పు అయితే రెడీ అయిందండి. ఈ విధంగా ఉంటే, ఈ విధంగా పలచదనంగా ఉంటే సరిపోతుంది. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర. చూడండి, మన పాలకూర పప్పు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.